హాయ్ ఫ్రెండ్స్, లోపలికి వచ్చిన బాగా చూడండి. మనసు గురించి ఎక్కడన్నా దరి కనబడుతుందా? ఎక్కడన్నా ఒక్కరు కనబడతారు ఫ్రెండ్స్, చూడండి. చాలా మంది ఇప్పుడైతే మొదలు పెట్టిన చేపలకు. ఇక ఒక్కటి మాత్రం ఇక్కడ పడ్డది మనకు. ఇగో ఒకటి పడ్డది మెరిగే, ఆటాడుతున్నది. ఒక మెరిగ పడ్డది. ఈ రోజు మాత్రం ఇలానే చూస్తా, స్టాండ్ పెట్టుకురాలేదు. ఇగో మెరిగ ఒకటి పడ్డది. ఎప్పటి పడితే ఇంకా పడ్డ కొద్ది చూసుకుంటా పోతా. ఓకే ఫ్రెండ్స్, చూడండి, దీన్ని మాత్రం తీస్తానా ఒకటి. ఇది మాత్రం ఘోరంగా తాడు పోయింది. ఇగో తాడు ఎట్లా పోయింది. ఓ ఇంకోటి అటు ఇటు పోయిన, అటు అక్కడ బెండ్ కనబడుతుంది చూడండి. ఆ బెండ్ కాడ ఒకటి ఉన్నది. అది ఎందుకంటే మనకు గుంజుతుంది. ఆ బెండ్ కాడనే ఒకటి పడ్డది. ఇది మెరిగే. ఈ మెరిగలు ఇప్పుడు బాగా పడుతున్నాయి ఫ్రెండ్స్. మన రవ్వులు పడతలేవు కానీ రవ్వులు తక్కువ పడుతున్నాయి, మెరిగలు ఎక్కువ పడుతున్నాయి. ఇవి మొత్తం మెరిగే కిలో కిలో ముప్పావు కిలో ఈ సైజు మాత్రం బాగున్నాయి. ఇవి మాత్రం పడుతున్నాయి. ఇవి చూడండి. వావ్, ఇట్లా ఇట్లా అంటుంది. ఓహో, ఇది మాత్రం కింద పడ్డది ఫ్రెండ్స్, చూడండి. కింద ఎందుకంటే కిందికి ఉంచుతుంది, అది మీదికి వెళ్ళింది కదా. ఇది చూడండి, కింద మొత్తం కింద పడ్డది. ఇది కూడా ఏం చేప అంటే పోతుందా? ఇది పోయేటట్టున్నది ఫ్రెండ్స్, చిన్నగా ఉన్నది జర. దీన్ని జాగ్రత్తగా జల్లు తీసుకోవాలి. ఇగో, ఎందుకంటే చిన్నగా ఉన్నది, బాగా చిన్నగా ఉన్నది. దీన్ని పట్టుకుందాం. ఇది అరకిలో ఉంటుంది ఫ్రెండ్స్, బాగా పెద్ద లేదు. పొడుగున్నది కాబట్టి కొంచెం పెద్దగా అనిపించవచ్చు. ఊసిపోద్దని జల్లె పట్టుకు తీసిన ఒక తిరుగున్నది చూడండి. అది చిన్నగా ఉన్నది. మూడోది మాత్రం జర చిన్నగా ఉంది. అరకిలో వస్తుంది బరాబర్, అరకిలో కంపల్సరీ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మెరిగ మాత్రం పడ్డది. మళ్ళోటి మెరిగ పడ్డది, మూడోది మెరిగ పడ్డది. దీన్ని కూడా తీస్తాను. రవ్వ అయితే ఒక్కటి కూడా పడలే, మూడు పడ్డాయి మనకైతే. ఫ్రెండ్స్, ఈడ దడకాన్నే ఒకటి పడ్డది. ఇది లగాంచి గుంజుతుంది. ఇది మెరిగే కావచ్చు, రవ్వ మెరిగే చూడలే నేను. ఇది ఏంటి చేప అంటే, ఇది రవ్వు. రవ్వు ఫ్రెండ్స్, ఇది రవ్వే, రవ్వే, రవ్వే. రవ్వ అయితే బాగా కొడుతుంది. అప్పు కండ్ర తెంపింది ఫ్రెండ్స్, అట్లనే కండ్ర తెంపింది. ఇది చూడు, ఇది ఇప్పుడు పోదు కానీ నేను ఏళ్ళల్లో ఇది పట్టుకున్న వరకు కండ్ర తెగింది. ఇది రవ్వు పడ్డది ఫ్రెండ్స్. రెండు మూడు మాత్రం మెరిగలు పడ్డాయి. ఒక్కదాన్నే చూస్తారు అనుకోకండి, నేను చూస్తా. ఎందుకంటే ఇవరకు ఒక్కసారి కామెంట్ చూపించిందాన్నే చూస్తాను అని కామెంట్ చేసిర్రు ఫ్రెండ్స్. నేను అలా కాదు, నాకు ఆల్రౌండ్ మూడు మెరిగలు పడ్డాయి, ఒకటి మాత్రం రవ్వ పడ్డది. ఎందుకంటే స్టాండ్ పెట్టలేదు, ఇలా తీయాలనిపిస్తుంది వీడియో కాబట్టి తీస్తున్నా. స్టాండ్ మర్చిచ్చిన ఫ్రెండ్స్, చలి బాగా పెడుతుంది కాబట్టి, పొద్దుగాల ఇగం పెడుతుంది కాబట్టి స్టాండ్ పెట్టలేదు. ఇలా చేపలు పడ్డాయి కాబట్టి ఇలా చూస్తున్నా. మూడు అయితే మెరిగలు పడ్డాయి, ఒకటి ఇగో రవ్వు మాత్రం పడ్డది. ఇగో ఇది రవ్వు. ఇది ఓ చూడండి, అది ఇంకా కొట్టుకుంటాను, తాజా పానంతోనే ఉన్నది ఫ్రెండ్స్, చూడండి.
ఈ సైజు దీనికి పడేటి ముప్పావు కిలో, కిలో లోపే పడతాయి ఫ్రెండ్స్. ఈ సైజు మాత్రం చాలా లూజ్గా కట్టినాయి వలను చూడండి, చాలా లూజ్గా కట్టినాయి. మెత్తడి వలలు జాలి. పెద్దవి ఆగాయి, పట్టుకొని తెంపకపోతాయి. ఎందుకంటే దొడ్డుది కాదు, సన్నం వల అన్నట్టు ఇది. ఒక 4 కిలోన్నర తెచ్చిన అన్నట్టు. వీటికి మాత్రం రోజు 5 కిలోలు, 6 కిలోలు, 4 కిలోలు ఇలా కంపల్సరీ పడతాయి నాకు. ఇంకా నేను అటు కడపండి మాత్రం ఒక కట్ట అయితే వేసిన బురకలకు, అది కూడా చూద్దాని. ఇప్పుడైతే మాత్రం రవ్వ పడ్డది, మూడు మెరిగలు పడ్డాయి. ఇదైతే తీస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకానైతే చూద్దాం. ఇంకో వల అయితే ఉన్నది, ఆ వలకు కూడా ఏ పాటి పడతాయో చూద్దాని. అవు తాజా. ఇవాళ సండే కాబట్టి ఒక రవ్వును మాత్రం వండుకుందాం. రవ్వునన్నా మెరిగనన్నా ఒకటైనా ఒకటి కంపల్సరీ వండుకోవాలి. ఒకటంటే చిన్నది సరిపోదు, రెండు తీసుకొని రెండు వండుకుంటా. చేపలే వండుకుంటా ఇవాళ మాత్రం. చికెన్ మటన్ <laughs> వండుకోను. చికెన్ మటన్ అయితే కుదరదు ఇవాళ, చేపలకు మాత్రం వండుకుంటా. ఓకే ఫ్రెండ్స్, ఇంకోటి అయితే చూద్దాం. ఇంకొకటి వల అయితే ఉన్నది, ఆ వలకు ఇంకా పడతాయా, లేకపోతే అట్టిగా పోదామా చూద్దాని. దాన్ని అయితే చెక్ చేసుకుంటా. ఇది మాత్రం దీని సైజు మాత్రం ఇవే ముప్పావు కిలో, అర్ధ కిలో పైన ఉండే చేపలు పడతాయి. కిలో సైజు ఏమో మనం కిలోన్నర పెద్ద పడేవి కడకున్నాయి, అవి బురకలు పడతాయని వేసిన. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం. ఇదైతే దడకనే పడ్డది, ఎత్తు ఇన్నే ఉన్నది దడ ఇది.
ఫ్రెండ్స్, ఇవాళ దాకా మన వీడియోలో చూసినాం కదా, నాలుగిట్నే చూపించిన. ఫ్రెండ్స్, మన చేపలు మాత్రం ఈ రోజు ఎన్ని పడ్డాయో చూడండి. ఈ చేపలు మాత్రం పడ్డాయి ఫ్రెండ్స్. రవులు పడ్డాయి. ఇలా సండే కాబట్టి రవులు మెరిగలు పడ్డాయి ఫ్రెండ్స్. ఇగో ఇది మాత్రం జర పెద్దగా ఉన్నది, కిలో బాగుంటుంది. ఇగో ఇది రవ్వే. ఇగో మన పడ్డాయి మెరిగలు. ఇగో ఇవి మెరిగే, కొన్ని మెరిగలు, కొన్ని రవులు. మొత్తం 7 కిలోలు అయితే కావచ్చు ఫ్రెండ్స్. 7 కిలోలు పడ్డాయి రవులు మెరిగలు ఇలా సండే రోజు. ఓకే ఫ్రెండ్స్, ఇలా మాత్రం మంచిగానే పడ్డాయి. Okay, bye friends.